ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.
Vijayawada లాంటి కార్పొరేషన్లో కూడా 49 స్థానాలు మనం
చిటికలే.
అప్పట్లో గెలిస్తే
నోర్మై, నాకేం సంబంధం? మీనింగ్ లెక్క మాట్లాడగా.
తెలుగుదేశం పార్టీ కూటమి వీళ్ళకు వచ్చిన స్థానాలు 14,
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
కమ్యూనిస్టులకు వచ్చింది 1. ఈ 49 స్థానాలకు మనం గెలిస్తే 64కు గాను
రఫ్గా 2-3 lakhs.
వాళ్ళకు కేవలం 14 స్థానాలు ఉన్నప్పటికీ
ఏంట్రా మళ్ళీ ఇది? దేనికైనా లిమిట్ ఉంటుంది కదా.
ఎన్నికలు అయిపోయిన తర్వాత రోజు నుంచి రకరకాల భయాలు, రకరకాల ప్రలోభాలు అదే పనిగా పెడుతూ పెడుతూ పెడుతూ
ఏంటి బాబు అన్న?
అదే పనిగా పెడుతూ పెడుతూ పెడుతూ
అంటే ఎస్.
ఒక 11 మందిని మాత్రం భయపెట్టో ప్రలోభాలు పెట్టో తీసుకోవడం జరిగింది.
ఎటు కాకుండా పోతాం.
అయినప్పటికీ 38 మంది నిఠారుగా నిలబడ్డారు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
చిటికలే.
ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను అని అంటే
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
దానికి కారణం కూడా ఒకటే. ఇన్ఫ్యాక్ట్ ఏ కార్పొరేషన్ చూసుకున్నా, ఏ మున్సిపాలిటీ చూసుకున్నా, రాష్ట్రంలో ఉన్న ఏ జెడ్పీటీసీ పరిధిలో ఉన్న ఏ మండలం తీసుకున్నా,
ఏంట్రా కళ్ళెగిరేస్తున్నావు? కళ్ళెగిరేస్తున్నావు ఏంట్రా?
చాలా గొప్ప పని చేశావు.
అటు ఎంపీపీలైనా కానీ, అటు జెడ్పీటీసీలైనా కానీ, సర్పంచ్లైనా కూడా,
ఇప్పుడు అలా స్ట్రక్ అయిపోతావేంటి? చెప్పు పీకే, ప్లీజ్ పీకే, ప్లీజ్ చెప్పు పీకే.
ఏది తీసుకున్నా కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత 3 సంవత్సరాల తర్వాత
వెళ్ళి వాడిని అడగరా, గాల్లోంచి తీసి నీ చేతిలో పెడతాడు.
లోకల్ బాడీ ఎన్నికలు జరిగితే అటువంటి ఎన్నికల్లో
తెలీదురా.
ఈ రకమైన రిజల్ట్స్తో రాష్ట్రమంతా క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, మన ప్రభుత్వం.
ఓవర్ యాక్షన్ పడదురే.
అంటే ప్రజల్లో ఏ రోజైనా కూడా తలెత్తుకొని పోగలిగాం.
నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఆ ఎదవల్లాగా అనర్జుకేటెడ్ కాదురా. మరగుచ్చదవా, మొదలచ్చి పెదవా, పింజారి ఎదవా, నెలతక్కువ ఎదవా.
ప్రజలకు ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పి ఏదైతే ఎన్నికల వేళ మనం ఏదైతే ఇచ్చామో,
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
చూపించామో, ఏదైతే చూపించి మనం ఓట్లు అడిగామో,
ఏంటి వాట్స్ our problem?
ఆ ఎన్నికల మేనిఫెస్టోలో 99% హామీలను నెరవేర్చి
మ్యాటర్ ఏంటి?
ప్రతి నెల ఏ పథకం అమలు చేస్తూ ఉన్నామో బడ్జెట్ ప్రవేశపెట్టే రోజే సంక్షేమానికి సంబంధించిన క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తూ,
అవునా?
ఇదిగో ఈ నెల ఈ పథకం, ఇదిగో ఈ నెల ఈ పథకం, ఇదిగో ఈ నెల ఈ పథకం అంటూ
చెప్పు సార్. చెప్పవా?
ఇదిగో ఈ నెల ఈ పథకం, ఇదిగో ఈ నెల ఈ పథకం, ఇదిగో ఈ నెల ఈ పథకం అంటూ.